హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mansarovar Fashion. మన మాన్ సరోవర్ వచ్చేసి సూరత్లో ఉంటుంది. అండ్ అడ్రస్ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటాయి కదా, వాటిని కాంటాక్ట్ అయినా చెప్పేస్తారు. ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే మీరు సహారా దర్వాజా దగ్గరికి వచ్చేసి కూడా కాల్ చేసినట్టయితే అన్ని డీటెయిల్స్ అనేది చెప్పేస్తాము. మన దగ్గర వచ్చేసి పర్టికులర్ మ్యానుఫ్యాక్చర్ ప్రైస్కి అనేది మీకు అవైలబుల్ ఉంటాయండి శారీస్ అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అండ్ అదేవిధంగా మంచి యూనిక్ డిజైన్లో అనేది శారీస్ ఉంటాయి. పట్టు శారీలో కావచ్చు, డైలీ వేర్ శారీస్లో కావచ్చు, ఫ్యాన్సీలో కావచ్చు, మంచి మంచి కలెక్షన్స్ అనేది మీకు అవైలబుల్లో ఉంటాయి మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో. తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈరోజు కలెక్షన్ చూసుకున్నట్టయితే మనకు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటికి సంబంధించి నేను పట్టు శారీస్ కలెక్షన్ చూడొచ్చండి. మంచి డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటాయండి పట్టు శారీస్. టోటల్గా మనకి జరీ వీవింగ్ కూడా చూసుకున్నట్టయితే ఎంత బాగుందో చూడొచ్చు. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వచ్చేస్తుంది శారీ టోటల్గా. ఇక్కడ చూసుకున్నట్టయితే బోర్డర్ పార్ట్ వచ్చేసి టూ సైడ్ కూడా మనకి మీడియం సైజ్ బోర్డర్ అనేది వచ్చేస్తుంది. అండ్ విత్ పళ్ళు పార్ట్ కూడా చూడండి, మంచి గ్రాండ్ లుక్లో అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా టోటల్గా ఇది మనకి వీవింగ్ అనేది ఇచ్చేసారు. వీటిలో కలర్ ఆప్షన్స్ వచ్చేసి మనకి 4 కలర్స్ వచ్చేస్తాయండి. చాలా వరకు 4 లేదా 6 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ప్రతిదీ కూడా మీరు సెట్ వైజే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం అవైలబుల్ ఉండదు. స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి కదా, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి మంచి మంచి యూనిక్ డిజైన్స్ అనేది మీ సొంతం అనేది చేసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్ లుక్లో ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. అండ్ అదే విధంగా ఇంకా శారీ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, మంచి థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో శారీ చూసుకున్నట్టయితే మంచి బర్డ్స్ డిజైన్తో మనకి వీవింగ్ వచ్చేసింది. థ్రెడ్ వీవింగ్ మొత్తం అంతా మల్టీ కలర్ కాంబినేషన్లో విత్ బోర్డర్ పార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి మంచి జరీ లైన్తో ఈ విధంగా వచ్చేసింది. విత్ అదే విధంగా మనకి మొత్తం బర్డ్స్ డిజైన్తో మంచి వీవింగ్ అనేది టోటల్గా ఇచ్చేసారు. అండ్ చూడొచ్చండి, పళ్ళులో కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో ఇలా టసిల్స్ అనేది ఇచ్చేసారు, ఫ్యాన్సీ టసిల్స్ అనేది. దీని బ్లౌజ్ కూడా మంచి యూనిక్ కలర్ డిజైన్తో అనేది వచ్చేస్తుంది. అండ్ అదే విధంగా క్లాత్ కూడా చూసుకోవచ్చు, మంచి కాంబినేషన్లో వచ్చేస్తుంది. కలర్ కూడా చూడండి, మంచి పిస్తా కలర్ కాంబినేషన్లో విత్ వైట్ కలర్ థ్రెడ్తో మనకి వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ బోర్డర్ పార్ట్ చూసుకున్నట్టయితే కిందికి కూడా చూడొచ్చు, మంచి డిజైన్ అండి. చాలా ఫినిషింగ్ కూడా చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది వీటిలో. అండ్ నెక్స్ట్ చూడండి, వైట్ అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా ట్రెండింగ్ ఉంటుందండి ఈ సారీ ఎప్పుడైనా కూడా. మనకి థ్రెడ్ వీవింగ్ కూడా చూడొచ్చు, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. అండ్ ఫ్యాన్సీ లుక్లో చూడొచ్చు, వేర్ చేసినా కూడా మనకి చాలా లుక్ అనేది చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా మనకి టసిల్స్ అనేది ఇచ్చేసారు, బ్లాక్ కలర్తో వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, మంచి లైట్ బేబీ పింక్ కలర్ ఆప్షన్లో మల్టీ కలర్ కాంబినేషన్లో మనకి వర్క్ అంతా కూడా ఇచ్చేసారండి. సింగిల్ పీసెస్ అయితే ఉండవండి, ప్రతిది కూడా మీరు సెట్ వైజే తీసుకోవాలి. అండ్ అదే విధంగా చూసుకున్నట్టయితే కట్ వర్క్ కాంబినేషన్ విత్ మనకి సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్లో వచ్చేసింది. షైనింగ్ కూడా చూడొచ్చు, వర్క్ వచ్చేసి మనకి నవరంగ్ కలర్లో వచ్చేస్తుందండి. వీటి అన్నిట్లో కూడా మనకి సెట్స్ అనేది వచ్చేస్తాయి మంచి రీజనబుల్ ప్రైస్లో. తొందరగా కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది.
అండ్ ఇది చూస్తున్నట్టయితే మనకి సిమ్మర్లో వచ్చేస్తుంది, క్రష్ సిమ్మర్లో విత్ మనకి పల్స్ వర్క్ అనేది ఇచ్చేసారు టోటల్గా మిడిల్లో చూడొచ్చు. విత్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో విత్ డైమండ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు అండి, మంచి కట్ వర్క్ కాంబినేషన్లో చాలా యూనిక్ డిజైన్స్ అన్ని కూడా వచ్చేసాయి. నెక్స్ట్ చూడొచ్చు, ఈ సారీ వచ్చేసి టోటల్గా డైమండ్ వర్క్తో అనేది వచ్చేస్తుంది. సిరోస్కి డైమండ్లో చూడొచ్చు ఎంత బాగుందో. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. అండ్ మనకి ట్రెండీలో ఉన్న మనకి బనారసి పట్టు శారీస్ అండి. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ అదే విధంగా టోటల్గా మనకి ఇక్కడ చూడొచ్చు వర్క్ అనేది డైమండ్ వర్క్ అనేది దీంట్లో కూడా వచ్చేసాయండి. పార్టీ వేర్కి కావాలన్నా కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి కలర్ ఆప్షన్స్ మనకి లైట్ కలర్లో ఉంటాయండి, డార్క్ కలర్ కాంబినేషన్లో కూడా మన దగ్గర చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అనేది అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ చూడొచ్చు, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో కూడా మనకి మొత్తం వర్క్ ఇచ్చేసారు. బోర్డర్ పార్ట్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి విత్ జకాట్ బోర్డర్ అనేది వచ్చేస్తుందండి. పళ్ళు కూడా చూడొచ్చు, సిరోస్కి డైమండ్ కాంబినేషన్లో టూ సైడ్ కూడా మనకి లైన్ ప్యాటర్న్లో అనేది దీంట్లో ఇచ్చేసారు. నెక్స్ట్ చూడొచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది. మంచి డిఫరెంట్ కాన్సెప్ట్లో శారీ ఇచ్చేసారు. క్లాత్ కూడా మనకి చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్ లుక్లో ఉంటుంది. వేర్ చేసినా కూడా చాలా కంఫర్టబుల్ అనేది వచ్చేస్తుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మా దగ్గర అనేది అవైలబుల్ ఉంటాయి. అన్ని కూడా మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో. స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి కదా, తొందరగా కాంటాక్ట్ అవ్వండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో మాకు తెలియాలి కాబట్టి కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకే అండి, నమస్తే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.